నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా శ్రీకాంత్ గురూజీ భక్తి యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. srikanth guruji bhakthi. నమస్కారమండి అందరికీ. మేము ఈ ద్వాదశరాశి రాసుల ఫలితాలు కొన్ని పంచాంగాల ఆధారంగా, కొన్ని వెబ్సైట్ల నుంచి, కొంతమంది ఆస్ట్రాలజీ యూట్యూబర్ల రాశి ఫలాల ఫలితాలు ఆధారంగా చేసుకుని మేము మీకు ఈ రాశి ఫలితాలు అందిస్తున్నాము. తప్పులుంటే క్షమించండి. srikanth guruji bhakthi రెండు వేల ఇరవై ఐదు తులా రాశి లిబ్రా వార్షిక రాశి ఫలితాలు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తులా రాశి వారికి అనుకూలమైన ఫలితాలను కలిగిస్తుంది. ఈ సంవత్సరం చాలా అంశాల్లో సవాళ్లను ఎదుర్కొనే పరిస్థితులు ఉండొచ్చు. కానీ మీరు ధైర్యంగా, సమయపాలనతో పనిచేసినట్లయితే గొప్ప విజయాలు సాధించగలుగుతారు. శని, గురు మరియు రాహు, కేతు గ్రహాల ప్రభావం చాలా కీలకమైన మార్గదర్శకంగా పనిచేస్తాయి. ఒకటి. వృత్తి మరియు కెరీర్. ప్రారంభం జనవరి, ఏప్రిల్. వృత్తి విషయాలలో ప్రగతి సాధిస్తారు. ప్రారంభంలో కొన్ని కష్టాలు, అవరోధాలు ఎదురవచ్చు. కానీ నిశ్చయంగా మీరు వీటిని అధిగమిస్తారు. మధ్యకాలం మే, ఆగస్టు. కొత్త అవకాశాలు వస్తాయి. కానీ నిర్ణయాలలో జాగ్రత్త వహించండి. ఈ కాలంలో ప్రాజెక్టులు, ముఖ్యమైన పనుల్లో జాగ్రత్త అవసరం. చివరి భాగం సెప్టెంబర్, డిసెంబర్. వృత్తి రంగంలో పెద్ద పురోగతి జరుగుతుంది. ప్రమోషన్ లేదా కొత్త ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. సూచన: సుదీర్ఘకాలిక లక్ష్యాలను గుర్తించి వాటి పట్ల దృష్టి పెట్టండి. మీ నిర్ణయాలలో ధైర్యంగా ఉండండి. రెండు. ఆర్థిక పరిస్థితి. ప్రారంభం. ఆర్థిక స్థితి సాధారణంగా ఉంటేను కొన్ని అనుకోని ఖర్చులు రావచ్చు. ప్రస్తుతలో మీరు అధిక ఖర్చులను తగ్గించేందుకు ప్రయత్నించండి. మధ్యకాలం. కొన్ని ఆర్థిక వ్యయాలు అదనంగా కలుగుతాయి. కానీ ఆర్థిక స్థితిలో మంచి శ్రద్ధ వల్ల మీరు ఈ ఖర్చులను సమతుల్యంగా నిర్వహించవచ్చు. చివరి భాగం పొదుపు ప్రారంభం అవుతుంది. కొంత సొమ్ము పన్నులు వసూలు చేయడం, పెట్టుబడులు చేయడం ద్వారా లాభాలు ఉంటాయి. సూచన: ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండండి. ఖర్చులను క్రమబద్ధీకరించండి. మూడు. ప్రేమ మరియు కుటుంబం. వివాహితులు రెండు వేల ఇరవై ఐదులో కుటుంబంలో సఖ్యత ఉంటుంది. కొన్నిసార్లు చిన్న చిన్న వివాదాలు తప్పకపోతాయి. కానీ వాటిని సమాధానపరిచే అవకాశం ఉంది. ప్రేమలో ఉన్నవారు మీరు మీ భాగస్వామితో అనుబంధాన్ని బలపరచగలుగుతారు. కొన్ని క్షణాలు ఒకరికొకరు సానుకూల మార్గంలో ముందుకు సాగేందుకు అవకాశం కలుగుతుంది. కుటుంబం. కుటుంబంలో శాంతి, సుఖం పెరుగుతుంది. పిల్లలు వారి విద్యలో మంచి ప్రగతిని చూపిస్తారు. సూచన: కుటుంబ సభ్యులతో శాంతియుత సంబంధాలను కాపాడుకోండి. కాస్త సహనంతో వ్యవహరించండి. నాలుగు. ఆరోగ్యం. ప్రారంభం. ఆరోగ్యం సాధారణంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే కొంతమంది మీ ఆరోగ్యంపై ఒత్తిడి లేదా అలసట అనుభూతి చెందవచ్చు.
మధ్యకాలం మానసిక ఒత్తిడి వల్ల కొంత అశాంతి ఉంటుంది. ధ్యానం, శరీర వ్యాయామం, ప్రాణాయామం చేయడం అవసరం. చివరి భాగం వ్యాయామం. ఆరోగ్యకరమైన ఆహారం వలన శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. సూచన: రోజువారీ వ్యాయామం, తగిన పోషకాహారం పాటించండి. ఐదు. విద్య. విద్యార్థులకు మంచి ఫలితాలు. ముఖ్యంగా పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలు రావచ్చు. విదేశీ విద్య కోసం ప్రయత్నాలు చేస్తే అనుకూల ఫలితాలు లభిస్తాయి. అయితే కొన్నిసార్లు మనశ్శాంతిని కాపాడుకోవడం కష్టపడవచ్చు. సూచన: మీరు నిశ్చయంగా చదివితే ఈ సంవత్సరంలో విజయాలు సాధిస్తారు. ఆరు. ప్రయాణాలు. వృత్తి ప్రయాణాలు, ఉద్యోగ సంబంధ ప్రయాణాలు కేవలం ఉద్యోగ ప్రయోజనాల కోసం మాత్రమే కాకుండా మీరు అనుకున్న ప్రాజెక్టులు విజయవంతంగా నడపడం కోసం ఉపయోగపడతాయి. వ్యక్తిగత ప్రయాణాలు, కుటుంబం లేదా మరొక వ్యక్తి కోసం ప్రయాణాలు ప్రయోజనకరంగా ఉంటాయి. సూచన: ప్రయాణాలు శ్రద్ధగా చేయండి. ప్రయాణ సమయంలో సురక్షితంగా ఉండండి. ఏడు. పరిహారాలు. గురువారం రోజున ఆత్మధ్యానం చేయడం మరియు విరాట్ భగవానుడికి పూజ చేయడం. ఓం నమః శివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం. రోజూ గోసేవ చేయడం మరియు అనాథాశ్రమలకు దానాలు చేయడం. మొత్తం ఫలితాలు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తుల రాశి వారికి మంచి ఫలితాలు. కానీ కొంతమంది అనుకోని సవాళ్లను ఎదుర్కొనవలసి ఉంటుంది. ధైర్యం, క్రమశిక్షణ మరియు సరైన నిర్ణయాలతో ఈ సంవత్సరం విజయవంతంగా మారుతుంది. ద్వాదశ రాసుల వాళ్లకి పన్నెండు రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి. ఓం నమశివాయ పంచాక్షరి ఈ మహామంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం దుర్గాయై నమః ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం విష్ణవే నమః ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ నవగ్రహ శ్లోకాన్ని నవగ్రహ స్తోత్రం ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళల్లో నూట ఎనిమిది సార్లు పఠిస్తూ జపించండి. నవగ్రహ ధ్యాన శ్లోకం ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు మరియు ఇరవై ఒకటి సార్లు పదకొండు సార్లు స్మరించాలి, జపించాలి. చదువుతూ ఉంటే నవగ్రహ అనుకూలత మరియు నవగ్రహ అనుగ్రహం కలుగుతుంది. నవగ్రహ ధ్యాన శ్లోకాలు. నవగ్రహ స్తోత్రం. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహ స్తోత్రం. రవి స్తోత్రం శ్లోకం. జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. చంద్ర స్తోత్రం శ్లోకం. దదిశంక తుషారాభం క్షీరార్ణవ సముద్భవం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభో అర్మకుట భూషణం. కుజ స్తోత్రం శ్లోకం. ధరణి గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. బుధః స్తోత్రం శ్లోకం. ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య సత్వ గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం.
గురు స్తోత్రం శ్లోకం. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. శుక్ర స్తోత్రం శ్లోకం. హిమకుంద మృణాళాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. శని స్తోత్రం శ్లోకం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. రాహు స్తోత్రం శ్లోకం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. కేతు స్తోత్రం శ్లోకం. పలాస పుష్ప సంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. నగ్రహ ఫలశ్రుతి ఇతి వ్యాస ముఖోద్గీతం యః పఠేత్సు సమాహితః దివా వా యది వా రాత్రౌ విఘ్నశాంతి రభవిష్యతి. నరనారీ నృపాణాం చ భవే అద్దుహ స్వప్న నాశనం ఐశ్వర్యమతులం తేషామారోగ్యం పుష్టివర్ధనం. గ్రహనక్షత్రజాః పీడాస్తస్కరాగ్ని సముద్భవాః తాస్సర్వాః ప్రశమం యాంతి వ్యాసో బ్రూతే న సంశయః. ఇతి వ్యాస విరచితం నవగ్రహ స్తోత్రం సంపూర్ణం. ప్రతిరోజు ఈ దేవతల మంత్రాలు జపించడం స్మరించడం చేసుకోండి. ఈ దేవతలకు నమస్కరించుకోండి. ఈ శ్లోకాలు స్తోత్రాలు చదువుకోండి, స్మరించుకోండి, సరిపోతుంది. శని దోషాలు, నవగ్రహ దోషాలు, కుజ దోషాలు, సర్ప దోషాలు, నాగదోషం, శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి. మీకు వృత్తి లాభం, మీకు జాబ్ వస్తుంది, మీకు ఉద్యోగం వస్తుంది. స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది. సంతానం లేని వాళ్లకి సంతానం కలుగుతుంది. పరీక్షల్లో పాస్ అవుతారు. ధన లాభం, వస్తు లాభం, వస్త్ర లాభం కలుగును. మీకు అన్ని వేళలా నవగ్రహానుగ్రహం కలుగుతుంది. మీ శ్రీకాంత్ గురూజీ. నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా శ్రీకాంత్ గురూజీ భక్తి యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. శ్రీకాంత్ గురూజీ భక్తి.